చర్లపల్లి కెమికల్ ఫ్యాక్టరీలో మంటలు అదుపులోకి వచ్చాయి. గంటల పాటు శ్రమించిన ఫైర్ ఫైటర్స్ పది ఫైర్ ఇంజన్లతో ఆ మంటల్ని అదుపులోకి తెచ్చారు. నిన్న రాత్రి ఉప్పల్ శివారు చర్లపల్లి పారిశ్రామిక వాడలో కెమికల్ కంపెనీ బుగ్గిపాలైంది. సర్వోదయ సాల్వెంట్ కంపెనీలో ఒక్కసారిగా మంటలు అలముకున్నాయి. లోపల ప్రమాదకర రసాయనాల్ని స్టోర్ చేసి ఉంచడంతో ప్రమాద తీవ్రత బాగా పెరిగింది. రియాక్టర్ల పేలుళ్లతో ఆ ప్రాంతమంతా కూడా భయానకంగా మారిపోయింది. ఖాళీ బూడిదైన సర్వోదయ సాల్వెంట్ కంపెనీ పక్కనే ఉన్న మరో రెండు పరిశ్రమలకు కూడా ఈ మంటలు వ్యాపించాయి. గంటల పాటు శ్రమించి ఫైర్ ఫైటర్స్ ఆ మంటల్ని అదుపు చేయగలిగారు. దట్టమైన పొగ వ్యాపించడంతో ఊపిరాడక చుట్టుపక్కలున్న స్థానికులంతా ఉక్కిరిబిక్కిరయ్యారు. ఫైర్ సేఫ్టీ విషయంలో యాజమాన్యాల నిర్లక్ష్యమే ఈ ప్రమాదాలకు కారణమవుతుందంటున్నారు స్థానికులు. ప్రమాదం జరిగిన సమయంలో కంపెనీలో ఎవరూ లేరు కాబట్టి ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదు. స్పాట్ నుంచి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
చర్లపల్లి పారిశ్రామిక వాడలను కెమికల్ ఫ్యాక్టరీలో అయినటువంటి ఫైర్ దాటికి రెండంతస్తుల భవనం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. చూసుకోవచ్చు మనం, నిన్న సాయంత్రం జరిగినటువంటి కెమికల్ ప్లాంట్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదాన్ని దాటికి మొత్తం భవనం మొత్తం పూర్తిగా కాలిపోయింది. ఈ పరిశ్రమలో సుమారు నలభై మంది వర్కర్లు పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. మార్నింగ్ షిఫ్ట్ కానీ ఇటు ఈ రాత్రి షిఫ్ట్ రెండు షిఫ్ట్లో వర్కర్లు పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. కానీ నిన్న ఫ్యాక్టరీ షట్ డౌన్ కారణంగా నిన్న ఫ్యాక్టరీ మొత్తం కూడా మూసివేశారు. లోపల మరమ్మతులు చేసే దానికోసం ఈ ఫ్యాక్టరీ నిన్న షట్ డౌన్ చేశారని ఇటు కార్మికులు అంటున్నారు. షట్ డౌన్ కారణంగా లోపల ఫ్యాక్టరీలో ఎవరూ లేనట్టు తెలుస్తుంది. ఆ సమయంలో ఒక ముగ్గురు నలుగురు మాత్రమే ఫ్యాక్టరీలో ఉన్నట్లు తెలుస్తుంది. నిన్న సాయంత్రం సమయంలో బయట నుంచి ఒక కెమికల్ ట్యాంకర్ ఆటో ఒకటి లోపలికి వచ్చిందని, ఆ లోపల ఆ ట్యాంకర్లో చిన్నగా మంటలు అంటుకోవడంతో ఆ మంటలు లోపలికి ఆటో వచ్చాక మంటలు ఎక్కువగా అంటుకున్నాయని ప్రత్యక్ష సాక్షులు అంటున్నారు. కానీ వర్కర్లు మాత్రం షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు అంటుకున్నాయి, దానివల్ల మొత్తం పూర్తిగా కాలిపోయింది అంటున్నారు. కానీ ప్రత్యక్ష సాక్షులు మాత్రం బయట నుంచి ఒక ఆటో వచ్చింది, ఆటో కెమికల్ ట్యాంకర్ ఆటో, ఆ ఆటోలో మంటలు అంటుకున్నాయి. ఆ మంటలు చూసి ఉన్న వచ్చినటువంటి ఆటో డ్రైవర్తో సహా లోపల ఉన్నటువంటి కార్మికులు కూడా బయటికి పరుగులు తీశారు. దాంతో ఒక్కసారిగా ఫైర్ అంటుకుందని ప్రత్యక్ష సాక్షులు అంటున్నారు. ఫైర్ అధికారులు మాత్రం తెల్లవారు మొత్తం కూడా మంటలను అదుపులోకి తెచ్చారు. ఇటు దీనికి సంబంధించిన ఫ్యాక్టరీ ఓనర్ మాత్రం ఇప్పటి వరకు కూడా అందుబాటులోకి రానా రాలేదని తెలుస్తుంది. దీనికి ఫైర్ సేఫ్టీ ఉన్నదా లేదా, లేకపోతే దీనికి అనుమతులు ఉన్నాయా, లేకపోతే ఇటు ఫైర్ జరిగినటువంటి ఎలాంటి నిబంధనలు పాటించాలి అనే దాని మీద మాత్రం ఇప్పటివరకు ఎలాంటి ఈ సమాచారం లేదు. ఫైర్ అధికారులు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఫైర్ దీనికి సంబంధించిన ఓనర్ అందుబాటులోకి వస్తేనే పూర్తి వివరాలు తెలుస్తాయని ఇటు ఫైర్ అధికారులు అంటున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో శ్రీధర్, టీవీ నైన్, హైదరాబాద్.